Hello friends, welcome back to our channel. రష్యాతో యుద్ధం చేస్తోన్న యుక్రెయిన్ భారత్లో తయారైన ఆయుధాలను వినియోగిస్తోందంటూ వచ్చిన కథనంపై కేంద్ర ప్రభుత్వం స్పందించింది. ఇది పూర్తిగా అవాస్తవమని, ఊహాజనితమని, తప్పుదోవ పట్టించేదిగా ఉందని, సైనిక ద్వంద్వ వినియోగ సామాగ్రి ఎగుమతుల్లో అంతర్జాతీయ నిబంధనలు అనుసరించడంలో భారత్పై ఇప్పటివరకు ఎటువంటి మచ్చ లేదని భారత విదేశాంగ శాఖ స్పష్టం చేస్తోంది. ఇదే అంశంపై మీడియా అడిగిన ప్రశ్నలకు విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ సమాధానమిస్తూ ఆయుధాల విక్రయంలో అంతర్జాతీయ నిబంధనలను భారత్ ఉల్లంఘించినట్లు అవాస్తవాలను ప్రచారం చేసేలా ఉందని అన్నారు. కాగా రష్యా యుక్రెయిన్ యుద్ధం విషయంలో భారత స్వతంత్ర వైఖరిని ప్రదర్శిస్తోంది. చర్చలు, సంప్రదింపుల ద్వారా సంఘర్షణకు ముగింపు పలకాలని ఇరు దేశాలకు పదే పదే సూచిస్తోంది. ఈ క్రమంలోనే భారత్కు చెందిన శతఘ్ని తూటాలు యుక్రెయిన్ వినియోగిస్తోందని రాయిటర్స్ వెలువరించిన కథనంలో కలకలం రేగింది. భారతీయ ఆయుధ తయారీ సంస్థల నుంచి షెల్స్ను కొనుగోలు చేసిన ఐరోపా కస్టమర్లు వాటిని యుక్రెయిన్కు మళ్లించారని అందులో పేర్కొంది. ఈ అంశంపై రష్యా అభ్యంతరం వ్యక్తం చేసినప్పటికీ ఆ వాణిజ్య కార్యకలాపాలను అడ్డుకునేందుకు భారత్ ఎటువంటి చర్యలు తీసుకోలేదని సంబంధిత వర్గాలను హెచ్చరించింది. యుక్రెయిన్కు భారత్ ఆయుధాలు చేరుతుందన్న అంశం గురించి జులైలో విదేశాంగ మంత్రి జైశంకర్తో జరిగిన సమావేశంలో రష్యా విదేశాంగ మంత్రి సెర్గీ లవ్రోవ్ ప్రస్తావించినట్లు భారత అధికారులు వెల్లడించినట్లు నివేదిక తెలిపింది. అయితే భారత విదేశాంగ రక్షణ శాఖ అధికారులు దీనిపై స్పందించడానికి నిరాకరించారని పేర్కొంది. ఇదే అంశంపై ఈ ఏడాది జనవరిలో రణధీర్ జైస్వాల్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ యుక్రెయిన్కు భారత్ ఎటువంటి ఆయుధాలను అమ్మడం లేదని మండిపడ్డారు. కానీ యుక్రెయిన్ వినియోగిస్తున్న షెల్స్లో స్వల్ప మొత్తంలో భారత్లో తయారైన ఉన్నట్లు కేంద్ర ప్రభుత్వానికి చెందిన అధికారులు, రక్షణ రంగ పరిశ్రమ వర్గాలు పేర్కొన్నాయని కథనంలో వివరించింది. అంతేకాదు, యుక్రెయిన్కు భారత్లో తయారైన పేలుడు పదార్థాలను పంపుతోన్న ఐరోపా దేశాల్లో ఇటలీ, చెక్ రిపబ్లిక్ ఉన్నాయని చెప్పడం గమనార్హం. యూరోపియన్ యూనియన్ కాకుండా ఐరోపాలో కీవ్కు పెద్ద సంఖ్యలో ఆయుధ సహకారం ఆ రెండు దేశాల నుంచి అందుతోందని చెప్పింది. దీనిపై తాము Ukraine, Italy, Spain, check republic రక్షణ శాఖలను సంప్రదిస్తే స్పందించడానికి నిరాకరించాయని రాయిటర్స్ కథనం పేర్కొంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.